కొంతమంది మహిళలు చట్టాలని తప్పుగా వాడుకొని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎక్కువైపోయింది. ఇటువంటి వాళ్ళ వల్ల నిజంగా అత్తగారి వల్ల, ఆడబిడ్డల వల్ల, భర్తల వల్ల బాధపడే మహిళలు ఎక్కువ అలిగేషన్స్ని ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పేది అబద్ధాలని, లేకపోతే వాళ్ళు ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు, మా మీద విరుద్ధంగా చేస్తున్నారు అని ఫాల్స్ కేసెస్ పెట్టిన వాళ్ళు రాక్షసానందం పొందుతూ వాళ్ళకి అంతా బాగా జరిగిపోతుంటుంది. అసలు నిజంగా బాధపడే వాళ్ళు మటుకు అవస్థలు పడతానే ఉంటారు. ఇది టైం బ్యాడ్ అని అనుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ ఒక ఆవిడ తన భర్త మీద, తన కుటుంబ సభ్యుల మీద ఫాల్స్ కేసెస్ పెట్టి ఆస్తుల కోసం, డబ్బుల కోసం ఆవిడ ప్రయత్నాలు చేసింది. అవేవి కుదరక అతను మెంటల్ స్ట్రెస్కి గురైపోయి సూసైడ్ చేసుకున్నాడు. తప్పు చేసేవాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు ఎప్పుడూ కూడా హ్యాపీగానే ఉంటారు. ఏ మాత్రం కూడా గిల్ట్ ఫీల్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు. అలా చేయని వాళ్ళు ఆ బాధకి గిల్ట్గా ఫీల్ అయ్యి ఎన్నో రకాల డెసిషన్స్ తీసుకొని వాళ్ళ లైఫ్ లేకుండా చేసుకుంటారు. ఇట్లా బయటికి రాని విషయాలు ఎన్నో. ఇటువంటి వాళ్ళ వల్ల నిజంగా బాధపడిన మహిళలకు కూడా వీళ్ళు కావాలనే చేశారు, వీళ్ళు ఇంటెన్షనల్గా చేశారు, మాకు సమాజంలో ఎంతో మంచి పేరుంది, అది తీయడానికే వీళ్ళు చూస్తున్నారు, ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు మా మీద తప్పుడు కేసులు పెట్టారు, ఇవన్నీ కూడా మా మీద, మా ప్రాపర్టీసు, మా ఆస్తులు, మా డబ్బుల కోసమే ఇవి కుట్ర పన్నుతున్నారు అమ్మాయి వాళ్ళు అని నిజంగా బాధపడిన మహిళలు కూడా ఇట్లాంటి వాళ్ళ వల్ల నిందలకి గురవుతున్నారు. వాళ్ళ దగ్గర నిజంగా ప్రాపర్టీస్, ఎటువంటి ఆస్తులు, ఎటువంటి డబ్బులు ఉండవు. కానీ ఈ అమ్మాయి కుట్రలు పన్నిందని ఈ అమ్మాయి మీద నిందలు మోసి అమ్మాయిని తప్పుడుగా క్రియేట్ చేస్తారు. నిజమే, కొంతమంది మహిళలు చట్టాలను ఆసరా తీసుకొని ఆస్తులు, డబ్బులు లాక్కున్న వాళ్ళు ఉన్నారు. అలాగని అందరూ ఉండరు. కొంతమంది అమ్మాయిలు వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేక వాళ్ళ నుంచి చిల్లి గవ్వ కూడా నాకు అవసరం లేదు, నాకు విడాకులు వస్తే చాలని మ్యూచువల్గా తీసుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్తున్నారు. ఆస్తుల కోసం, వీటి కోసమే కాదు, చాలామంది స్వేచ్ఛ కోసం, వాళ్ళని వదిలించుకోవడం కోసం ముందడుగు వేస్తున్నారు. ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. కొంతమంది కొంతమంది డబ్బుల కోసం, ఆస్తుల కోసం లాక్కోవడానికి కోసమే ముందడుగు వేస్తారు. అటువంటి వాళ్ళకి ఇటువంటి వాళ్ళకి చాలా తేడా ఉంటుంది.
కానీ సమాజంలో మటుకు వీళ్ళకి ఒక బ్రాండింగ్ వేసి చట్టాన్ని తప్పుగా వాడుకుంటున్నారు అని వాళ్ళకి ఇవ్వాల్సింది వీళ్ళకి ట్యాగ్ ఇస్తారు. మీరేమంటారో మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.